ఒంగోలు పార్లమెంట్ సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులే కాకుండా ఇతర పార్టీల నాయకులు, అధికారులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాగుంట సుబ్బ శ్రీనివాసరెడ్డి గారు మాగుంట కుటుంబం మన జిల్లాకి రావటం అనేది మన జిల్లాకి ఒక వరం. ఎందుకంటే ఈ జిల్లా ప్రజలకి ఎంతో సేవ చేసినటువంటి ఆ కుటుంబం. శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికీ కూడా ఇంతే ఉత్సాహంతో ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఆయన నిండు నూరేళ్ళు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you అండి. ఇప్పుడు
ఆయన ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న లీడరు, మన జిల్లాకి ఎంతో మంచి పనులు చేసింది మాగుంట కుటుంబము. ఒక విధంగా చెప్పాలంటే ఒంగోలు జిల్లా అన్నప్పుడు మాగుంట కుటుంబం గుర్తొస్తుంది. ఇలాంటి పెద్దలు మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని, ఈ ప్రకాశం జిల్లాని ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి పనిచేయాలని మరీ మరీ కోరుకుంటూ ఇంకొకసారి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, మా ఎంపీ గారు, మా మిత్రులకి, మా పెద్దలకి happy birthday sir.
Thank you sir. మీ అమూల్యమైన
కుటుంబం అంటే ఒక బ్రాండు. నాకు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబంతో అనుబంధం ఉంది. మాగుంట సుబ్బారెడ్డి గారితో, పార్వతమ్మ గారి అక్కతో, ప్లస్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో, అంటే రాఘవరెడ్డి గారితో కూడా రాబోయే రోజుల్లో అట్టే ఉండాలి. ఈ కుటుంబం అనేది ఏ పార్టీ సంబంధం కాదండి, ఆ కుటుంబం ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ అభిమానించేది మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ మాగుంట కుటుంబాన్ని. ఈ కుటుంబాన్ని అందరూ ప్రతి ఒక్కరు మీరు దీవించాలి. వాళ్ళు ఎప్పుడు కలకాలం బాగుంటే పది మందికి మనకు మంచినీళ్ళు లేనప్పుడు మంచినీళ్ళు పోసింది మాగుంట కుటుంబం అంటే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. వాళ్ళని మటుకు మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ కుటుంబం అనేది మనల్ని ఎప్పుడు మనది అనుకుని, నెల్లూరు జిల్లా అయినా సరే ఇది మన జిల్లా అని మన సొంత బిడ్డలు అనుకుని వాళ్ళు ఎన్నో చేశారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఎన్నో చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వాళ్ళు ఎప్పుడు కలకాలం ఆనందంగా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, రాఘవరెడ్డి గారు కూడా అదే రకంగా ప్రతి ఒక్కరు మీ ఆశీర్వదించాలని చెప్పి నా మనవి, నా కోరిక. Thank you very much. Wish you happy birthday Magunta Srinivasa Reddy గారు.
Thank you sir. Thank you sir.
Ongole parliament సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులే కాకుండా ఇతర పార్టీల నాయకులు, అధికారులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాగుంట సుబ్బ శ్రీనివాసరెడ్డి గారు మాగుంట కుటుంబం మన జిల్లాకి రావడం అనేది మన జిల్లాకి ఒక వరం. ఎందుకంటే ఈ జిల్లా ప్రజలకి ఎంతో సేవ చేసినటువంటి ఆ కుటుంబం. శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికీ కూడా ఇంతే ఉత్సాహంతో ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఆయన నిండు నూరేళ్ళు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you అండి. ఇప్పుడు
ఈరోజు గౌరవనీయులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, అజాత శత్రువు, సేవా గుణమే పరమావధిగా రాజకీయాల్లో ప్రవేశించి
బాబు దండ తీసుకురండి అమ్మా.
రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి మన గౌరవ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వారు ఇలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ ప్రజాసేవలో ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజాసేవలో వారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరి యొక్క సహకారంతో వారు ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఈ జిల్లాలో వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళంటూ మాకు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని ప్రజలకి వారు ఎటున్నా ఎక్కడున్నా ప్రజాసేవ చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాంటి వేడుకలు కూడా అంగరంగ వైభవంగా ప్రజలందరి ఆశీర్వాదాల మధ్య, ఆనందాల మధ్య, వారి యొక్క సంతోషాల మధ్య ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవడం నిజంగా ప్రకాశం జిల్లాకే గర్వకారణం. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా నమస్కారం. Thank you అనండి.
Thank you sir. అదే
అందరికీ నమస్కారం. మన గౌరవ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట.
దండ రెడీ చేసుకో బాబు, క్లీన్ చేయాలి. చాలా మంది ఆగలేదు. శాంతం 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 రావాలమ్మా. బాబు క్లీన్ చేయాలి. చాలా మంది ఆగలేదు. శాంతం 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 రావాలమ్మా.
ఓం సంసృష్టం ధనముభయం సమాగుణమస్మభ్యం కర్తాం వరుణశ్చ మన్యోః శ్రియన్నదానామయే అపనిలయంతాం ధన్వరాజ ధన్వనాజిన్యే తీవ్రసమో జయేమ శత్రోర్వకామృణోతి ధన్వనా సర్వా దిశో జయేమ అరాతిమేవేనం ఆయుర్వేవాస్మిన్ దధాతి ఆయుష్మంతం వర్చస్వంతం తదో అధిపతిం అస్యా పృథివ్యాధ్యక్షం ఇమమింద్రవృతభంగో ఇమమే త్వాపయస్వతి దేవానాం ధేనుగుం సుముఖమనపస్ఫురంతి సోమం విపరు క్షేమోऽస్తు ప్రసన్నాంజనేయ స్వామి సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే రాజగృహే సర్వరాజగృహే సమస్త సన్మంగళాని భవంతు. శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆగాలమ్మా, ఆపండి ఆపండి బాబా, అటు పక్క ఆపండి. వీళ్ళు క్లీన్ కావాలి, వీళ్ళంతా క్లీన్ కావాలి. పది నిమిషాలు సార్, క్లీన్ కావాలి.
అన్నా కొంచెం పక్కన రండి, కొద్దిగా సైడ్కి రండి, ఫోటోలు వస్తాయి, సైడ్కి రండి.
పదకొండు గంటలకి eleven o'clock video call, eleven o'clock video call. బాబు సెల్ఫీ లేట్ అవుతాయి, సెల్ఫీ లేట్ అవుతాయి. ఏఎంసీ చైర్మన్ మన మిత్రులు సిరిపూర్ వెంకట్రావు గారు, మరి మన మా మిత్రులు ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారు సతీమణి శివలక్ష్మి గారు వచ్చారు. వారి కుమారుడు బాయ్ బాయ్ బాబు వాళ్ళ అబ్బాయి. ఇంకా ఆపేయాలమ్మా, ఆపేయండి, ఆపాలి, ఆపాలి, ఆపాలి. సుధాకర్, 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 నాన్నల సుధాకర్.
Okay sir, okay okay sir.
అలా కాదు సార్, ఉండండి.